హాయ్ బెస్టీస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగానే ఉన్నానండి. అలాగే అవంతి కూడా, ఫ్యామిలీ కూడా చాలా బాగుంది. ఎందుకంటే నేను అవంతి హౌస్లో ఉన్నాను. మా హీరో కత్తిలాగా రెడీ అయిపోయాడండి. అంటే ఏదో హీరో అంటే ఏదో బ్యూటీయో లేకపోతే వేసుకునే బట్టలో వాడిన బ్రాండ్స్ బట్టి కాదండి, అతను రియల్ లైఫ్ హీరో అండి. చిన్న పోస్ట్ నుంచి ఎక్కడికో, అంటే ఎంత కష్టపడి నేను ఈ పెద్ద పోస్ట్కి రావాలి అని కృషితో, పట్టుదలతో, అంటే ఒక డెడికేషన్తో వచ్చిన పైకొచ్చిన మనిషి అండి తను. తను ఒక షిప్కి కెప్టెన్ అండి. అంటే కెప్టెన్ అంటే అసలు మనం మాటల్లో కూడా మాట్లాడుకోలేము, అలాంటి మనిషి. అది ఏ రకమైన షిప్ అయినా సరే, అది జర్మనీదావని, సింగపూర్ దావని, ఏ కంట్రీ షిప్ అయినా సరే ఆయన జాయినింగ్ కోసం వెయిట్ చేస్తుంటారు. అంత దీనిగా ఉంటుంది ఆయన జాబు. ఈ ఈ డబ్బు పరంగా ఏముందిలే అంత సంపాదిస్తున్నారు, వాళ్ళింటికే కదా, అంత ఏది ఏది చేసుకున్న వాళ్ళ కోసమే కదా అని అనుకోవచ్చు. బట్ ఆయన అలా కాదండి. పూర్ పీపుల్ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా పిల్లలు చదివి బాగా చదివిన పిల్లలు చదివించుకోలేకపోయినా లే వాళ్ళకి వాళ్ళ చదువు కోసం కోసం హెల్ప్ చేస్తూ ఉంటారండి. అలాగే అనాథాశ్రమాలకి వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారండి. చిన్నపిల్లలు ఉంటారు కదా, అంటే బ్లైండ్ వీళ్ళు అందరూ ఉంటారు కదండి, వాళ్ళకి పుస్తకాల నుంచి వాటిని ఏ హెల్ప్ కావాలన్నా సరే వాళ్ళకి హెల్ప్ చేస్తారండి ఆయన. రియల్లీ రియల్లీ గ్రేట్ అండి. ఇప్పుడు యాక్చువల్లీ రెడీ అయ్యి వాళ్ళ చుట్టాలింటికి వెళ్తున్నారు. మొన్నే షిప్ దిగారు, మళ్ళీ ఒక ఫోర్ మంత్స్లో వెళ్ళి జాయిన్ అయిపోవాలి. అలాంటి మనిషిని చూసి చాలా నేర్చుకోవాలనిపిస్తుందండి. హ్యాట్స్ ఆఫ్ రవణ. ఈరోజు నా మంచి స్వీట్ వాయిస్తో పాటు ఒక వేరే వాళ్ళ వాయిస్ కూడా వినిపిస్తుంది ఈ వీడియోలోన, భయపడద్దు. అందరికీ నా వాయిస్ అంటే చాలా ఇష్టం.
వినిపిస్తే వినిపించింది కానీ ఆ పిలకేంటి నా నెత్తి మీద?
ఎంత అందంగా నువ్వు మూడేసినా ముద్దుగా ఉంటావు పాప.
అది తెలుసు అనుకో.
అవన్నీ సామాన్లు అక్కడ పెట్టేసేసి ఏంటే కూర్చున్నా?
అది ఎత్తలేం పాప.
ఎందుకు ఎత్తలేము?
వాళ్ళు ఇస్తారు కదా, పని వాళ్ళు వచ్చి లోపల పెడతారు.
అయినా నాకు నచ్చదు, నీకు ఆ విషయం తెలుసు కదా, అంత చిందరవందరగా.
పోనీ నువ్వు పెట్టి లేపేవా?
నేను పెడదాం అనుకున్నాను, తర్వాత మీ ఆయన వచ్చి నన్ను చేస్తాడు, అవసరమా? సరే కానీ ఏమిటి వంట చేసావు ఈరోజు?
ఈరోజు బంగాళదుంప కూర చేశాను, రసం పెట్టాను.
రెండు అంటే బంగాళదుంప రసం పెట్టడానికి ఎంత బిల్డప్ ఇస్తావే.
నువ్వు మాత్రం నాలుగు గిన్నెలు తోమడానికి బిల్డప్ ఇవ్వు.
గో, నీ డ్యూటీ నీదే, నా డ్యూటీ నాదే.
అవును, అదే చెప్తున్నాను. ఇప్పుడు నీ డ్యూటీకి నువ్వు బిల్డప్ ఇస్తావా ఇవ్వా?
ఇస్తానో లేదో పక్కన పెట్టి ఏమి అవునే ఇస్తాను.
ఇస్తా. ఇస్తావా ఇవ్వవా?
ఇప్పుడు
ఆ, నా డ్యూటీకి నేను అలాగే బిల్డప్ ఇస్తాను.
మరి అక్కడ బంగాళదుంప కూర పెట్టేసావు, మిరియాల మిరియాల చారు పెట్టేసినప్పుడు పక్కన అన్నం పడివచ్చు కదా, మూడు ఒకేసారి అయిపోద్ది.
పెట్టను. అప్పుడు అది అయిపోగానే నువ్వు తినేస్తావు కదా, అందుకని లాస్ట్లో అన్నం పెడతాను.
మామిడి పళ్ళు కోసావు ఓకే, పుల్లగుంది ఓకే, తీయగుండదు పక్కన పెట్టాలి కదా. మంచిగా ఉండదు మీ ఆయనకిచ్చి పుల్లగిచ్చి నాకు ఇచ్చావా?
మంచిగా మంచిగా ఉన్నది మా ఆయన తింటారు.
మరి తిరిగి అక్కడ కూర్చొని ప్లేట్ అందించు, గరిట అందించు అని అంటున్నావు చూడు.
దానికే రెండు కేజీలు తగ్గానే.
నేను రెండు కేజీలు పెరుగుతున్నానే,
అవును, నువ్వు తింటున్నావు, నువ్వు పని చేయట్లేదు, తింటున్నావు. ఓన్లీ లోడింగే అవుతుంది నీకు.
తింటే తప్ప.
తింటే తప్పు కాదమ్మా.
ఆ! మరింకే?
పందిలా తినడమే తప్పు.
అబ్బా! సరే నువ్వు కరెక్టే చెప్పవే. ఎవరింటికెళ్తే కడుపు నిండా తింటానే నచ్చినవి.
అంటే నువ్వు అక్కడికెళ్ళి గుమ్మలేశంపురం వెళ్ళామా అక్కడ తింటానని చెప్పావు. ఇప్పుడు ఇక్కడికొచ్చిన తర్వాతేమో ఇక్కడ తింటానన్నావు. మీ ఇంటికెళ్తే మీ ఇంట్లో తింటావు. ఇంకెక్కడ తినవు నువ్వు.
నేను రాని ఫ్రైలు బాగా చేస్తుందని చెప్పాను గానీ, పందిలా తింటానని చెప్పానా?
ఆ! పోనీ నా దగ్గరే పందిలా తింటావు నువ్వు.
ఆ! చూడండి ఈరోజు లేక లేక లస్సీ ఐస్ క్రీమ్ నేను రెండు రోజుల నుంచి అడుగుతున్నాను. ఇప్పటి వరకు లస్సీ ఐస్ క్రీమ్ నాకు తెప్పించలేదు.
ఐస్ క్రీమ్ తిన్నావా లేదా? అబద్దాలు ఆడకుండా చెప్పు.
అది కాదు. తిన్నానే, తర్వాత తెప్పించావు. నేను రెండు రోజులు ఏడుస్తే ఐస్ క్రీము, లస్సీ తెప్పించావు.
అక్కడ అంతా ఉంటే ఎక్కడ తెప్పించిమంటావే?
ఆర్డర్ పెట్టడానికి నీకేమైంది?
నాకు బాధే.
నీకు బాధ అంటే ఎలాగవుతుంది?
అంటే నా అకౌంట్‌లో డబ్బులు కట్ట కాదు.
ఆ! కట్ అయితే అయింది.
కాదు. నువ్వు అడిగిన ఐస్ క్రీమ్ ఏమో ఐదు వందల రూపాయలు ఉంటుంది. ఆహ్, రెండు ఐస్ క్రీములు మినిమమ్ నలుగురు ఉన్నాం కాబట్టి నాలుగు ఐస్ క్రీములు పెడతాము. అప్పుడు డబ్బులు ఎవరికి ఖర్చయితాయి? నువ్వు ఓన్లీ తినడమే నీ పని. మరి మిగిలినవు?
మీ ఆయన ఏమన్నాడు? నాకు ఫ్లైట్ టికెట్ తీస్తామని చెప్పాడు. ఆ!
ఇప్పుడు ఆ డబ్బులు ఇక్కడ అహా! ఆ డబ్బులు ఇక్కడ సర్దిస్తావా?
కాదు, ఫ్లైట్ టికెట్ తీస్తానని చెప్పి తత్కాల్లో ట్రైన్స్ దొరకలేదని చెప్పేసి నాకు బస్ టికెట్ తీశాడు మీ ఆయన.
ఆ! పోనీ మంచిది, మంచి పనే చేశాడు కదా!
అడగవెందుకు దానికి ఫ్లైట్లో పంపించమని?
ఎందుకు బొగడదని ఫ్లైట్ అని చెప్పి నేనెందుకు అడుగుతాను?
ఆహా! అదా సంగతి. అక్కడ
మేమిద్దరం కాదు. మొగుడు పెళ్ళాలిద్దరం నీ మీద కుట్ర చేసి దీన్ని ఫ్లైట్‌లో పంపించకూడదు అని చెప్పేసి బస్ టికెట్ తీసాం. ఓకేనా? సాటిస్ఫైడా?
నాకు తెలుసే నీ ఇన్నర్ ఫీలింగ్ నాకు.
అదే. అదే.
మీ ఆయనేమో నీకు తమలప ఇదేంటి కిల్లి కట్టినప్పుడేమో చిన్నగా రాశాడు సున్నం, దీన్ని నోరు పొక్కుపోవాలని చెప్పి నాకు అంత సున్నం రాశాడు.
నీ మొహం నాకే ఈ సైడ్ పొక్కిపోయింది.
ఏదో నా ఏదో నాలుక ఎర్రగా అవుతుంది కదా అని చెప్పి తిన్నాను కానీ లేకపోతే నేను అసలు తినేదాన్నే కాదే.
కుడివైపు. ఇంత టాపిక్ నడిసింది గానీ, తిండి గోల తప్ప మరోటి చెప్పలేదు నువ్వు.
బస్ మనిషి అన్న తర్వాత తినాలే.
ఛీ! నాకు ఇలా తినేటోళ్ళని చూస్తుంటే కడుపులో తిప్పిస్తుంటుంది.
తిప్పుతుంది చూడు ఎంత నిండు కుండలా ఉంటావు నువ్వు ఉంటావు.
చిరాగ్గాను.
ఎందుకే డైటింగ్ చేసి ఏం సాధిస్తావే?
డైటింగ్ కాదే, మిమ్మల్ని అందరినీ తిన్నోళ్ళందరినీ చూసి చూసి నా ఆకలి చచ్చిపోయింది. నాకు తినాలన్న కోరిక చచ్చిపోయింది. మీ అన్ మీ అందరికీ చేసి పెట్టి, చేసి పెట్టి, చేసి పెట్టి నాకు తినాలి అన్న కోరిక కంప్లీట్‌గా పోయింది. ఆ!
సరే కానీ ఇవన్నీ మనకెందుకే, నాకు సాయంత్రం బస్సే, రాత్రి డిన్నర్కి ఏం పెడుతున్నావు?
ఏం లేదు, బంగాళదుంప కూర కలిపేసి పెట్టేస్తాను. అన్నం.
ఎంతకి బంగాళదుంప కూర నాకు ఇష్టమైతే ఇరవై నాలుగు గంటలు అదేనేమిటే?
నిజం చె నిజం చెప్పు.
నేనే చేయమన్నానులే.
ఆ! మరింకేమి.
ఏదో సరదాగా కూడా చెప్పనివ్వవే.
వెధ వేషాలు. చెప్పనివ్వను. నేనెందుకు చెప్పనిస్తాను? నాకేంట దురద.
ఆ వాషింగ్ మిషన్ వేసావు అయ్యిందా?
ఆరపెట్టాల్సిందెవరు?
నేనే.
ఆ! మరి నీలో ఇన్ని తప్పులు పెట్టుకుని వై నన్నంటావు?
వాషింగ్ మిషన్ అంటే స్విచ్ నొక్కావా?
దాన్ని నువ్వు తీస్తే నిజం చెప్పు. దాన్ని మొత్తం సెటప్ చేసి ఇచ్చింది నేను. అందులోని మెషిన్‌లో బట్టలేసి స్విచ్ చేసావు నువ్వు.
సర్ఫ్ వేసింది ఎవరు?
అమ్మ తల్లే, ఆ, తల్లే తల్లే, ఆపి ఇంకా ఆపి.
ఆ! <chuckles>
సర్ఫేసింది ఎవరు చూడు, మా ఆయన నాకే ఇస్తాడు కిల్లి.
ఆ! ఇడ్లీ ఆ! నాకు తినిపించాడు.
అదే
అది కాదు, మ- మీ ఆయన నీకు చేతికిచ్చాడు, నాకు తినిపించాడు.
అయినా సరే చూసావా పాప?
మా అన్నంటే ఏమనుకుంటున్నావు నువ్వు? ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని రెండు రోజుల నుంచి ఏడిస్తే, చే దీని బాధ ఎందుకు పడాలని చెప్పేసి నా కోసం ఐస్ క్రీమ్ బుక్ చేస్తుంది. ఇంకేమైనా కావాలా అని అడిగింది. ఇంక ఊరుకుంటావా, నాకు లస్సీ కూడా పెట్టి అని చెప్పాను. దాంట్లో ఉన్న డిఫరెన్స్ ఉన్నవన్నీ చూపించు అన్నాను. మొత్తానికి చూస్తుంది, బుక్ చేసేసింది. అమ్మయ్య, దీని దీనికి పీడ పోయింది అనుకుంది నాకు బుక్ చేసేసిన తర్వాత. అది ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను నేను. రాగానే కూర్చొని తినేద్దామని చెప్పేసి. మామూలుగా అయితే ఆర్డర్ పెడితే ఇక్కడ ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తుంది అనమాట. నాకేం కావాలన్నా అసలు సిగ్గు లేకుండా తెప్పించుకొని తింటాను నేను. దాని దగ్గరకు వస్తే బ్రాండ్లు బ్రాండ్స్ అన్నీ మారిపోతాయి. అదే నేను అనుకో ఏ మామూలుగా వెనీలానో ఏవేవో తినేస్తుంటాను, హెరిటేజ్ ఇవి తినేస్తాను. దాని దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం కాస్ట్లీవి తెప్పించుకుంటుంటాను. వాళ్ళు బ్రాండ్స్ వాడతారనమాట. సో నాకు అది అలవాటు. దాని అయ్యో దీనికి ఎందుకు అని అదేం అనుకోదు, నాకేం కావాలని ముందే అడిగేస్తుంది. నా కోసం మా అన్న విజయనగరం నుంచి దేవి స్వీట్స్ నుంచి స్వీట్స్ కూడా తెప్పించేశారు, హైదరాబాద్ తీసుకెళ్ళిపోయామని. నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ అవంతి చేసిన కందిపొడి, నువ్వుల పొడి, ఆవకాయ, ఆవకాయలో ఎన్ని రకాలుంటే అన్ని రకాలు చేస్తుంది. ఎవ్వరి హెల్ప్ తీసుకోదు, దానికి అదే చేస్తుంది. పచ్చళ్ళ విషయంలో, వంట విషయంలో, దే విషయంలో అయినా సరే అవంతి బెస్ట్ అనమాట. ఏదో దాన్ని పొగుడుతున్నానని కాదండి, అది నిజంగానే బెస్ట్. అమ్మయ్య నాకు ఐస్ క్రీమ్ వచ్చింది. అది ఓపెన్ చేసింది. ఓపెన్ చేసేసరికి దాంట్లో చిన్న డబ్బాలు ఉన్నాయి. దాని గురించి కూడా గొడవ పడ్డా. నీకు పెద్దది పెట్టమంటే చిన్నది ఎందుకు పెట్టావు అని చెప్పి గొడవ పడ్డాను. గొడవ పడితే సరేలేవే ఈ రోజుతోనే అంతమైపోవు కదా, మళ్ళీ వస్తావు కదా, మళ్ళీ వచ్చినప్పుడు తిందువులేనంది. అడ్జస్ట్ అయిపోయి తినేసాను. ఇప్పుడు హోమ్ టూర్ ఏం చేయట్లేదండి నేను. మళ్ళీ ఒక ఫైవ్ సెవెన్ డేస్లో వస్తాను. అప్పటికి వర్క్ అంతా అయిపోతుంది, అప్పుడు హోమ్ టూర్ చేస్తాను. వాళ్ళ ఇల్లు చూస్తే మీరు షాక్ అవుతారు, అది ఇండియాలో ఉందా లేకపోతే ఫారెన్ కంట్రీలో ఉందా అన్నట్టు. అంత బాగా ఉంటుంది వాళ్ళ హౌసు. అలా ఉంటుంది కాదు, అలా మెయింటైన్ చేస్తారు. ఏ వస్తువైనా సరే తక్కువలో తీసుకోవడం అంటే ఎక్కువ అని కాదు, నే- ఎక్కువ కాలం మన్నే వ- వస్తువులు తీసుకుంటారు వాళ్ళు. చాలా వరకు కూడా దాన్ని చూసే నేను నేర్చుకున్నాను. కొంటే లేటుగా కొన్నా మంచిది కొనాలి, ఎక్కువ సంవత్సరాలు మన్నికి రావాలి అనుకుంటాను. నాతో పాటు కూడా అది ఐస్ క్రీమ్ వేసేస్తుంది. దాన్ని ఇచ్చేస్తుందేమో అని చూసాను. నా నాకన్నా ముందు అదే తినేసింది భయంతో.
పని వాళ్ళు పనిచేసి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత రేపు సండే కదా, హాలిడే. సో ఇల్లంతా ఇంకా నీట్గా పెట్టుకోవాలి. రేపు వాళ్ళు పని వాళ్ళు రారు. సో ముగ్గురం కలిసి పని చేసుకుంటున్నామండి. మా అన్న ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నారు. ఆయన ఖాళీగా ఉండరు, కాలు మీద కాలు వేసుకుని కూర్చోండి అన్న అంటే మీ ఇద్దరు చేస్తున్నారు కదే నాకు బోర్ కొడుతుందని చెప్పి జస్ట్ అలా అలా ఫ్రిడ్జ్ తుడిచేస్తున్నారు అనమాట. మా పాప బెడ్రూమ్లన్నీ తుడుచుకొస్తుంది. యాక్చువల్లీ ఇది థర్డ్ బెడ్రూమ్లో ఉన్న బెడ్ అది.
ఆ రూమ్లో కిచెన్ లాగా ప్రజెంట్ వంట చేసుకోవడానికి పెట్టుకుంది కదా, సో అదంతా క్లీన్ చేసుకొని వస్తుంది. టూ బెడ్స్ అక్కడే వేశారు. హాల్లో సోఫా సెట్స్ వచ్చి సిక్స్ ల్యాక్స్ అండి ఇది. సో అదంతా దుమ్మంతా పడి పాడైపోతుందని దాని మీద బెడ్షీట్స్ వేసామన్నమాట. అదంతా చాలా చాలా అంటే ఏ ఏంటో తెలియదు, వుడ్ వర్క్ ఎప్పుడు తెల్లటి పొడి వస్తుంది కానీ ఈసారి అంటే గ్రీన్గా వచ్చింది పొడి. అప్పుడు చాలా డిస్టర్బ్ చేసింది సామాన్లన్నిటికీ. అది ఒక్కొక్కటి తుడుచుకొని వస్తున్నా. నేను బాల్కనీ తీసుకున్నాను. నేను బాల్కనీ చూసుకుంటాను పాప, నువ్వైతే ఇల్లు చూసుకొని చెప్పేశాను. దానికి అక్కడ ఉన్న చెత్త అంతా చివరికి పెట్టేశాను. వన్ డే అయినా కొంచెం నీట్గా ఉంటే ఇల్లుని చూసుకోబుద్ది అవుతుంది కదా. సో ఇంక స్టార్ట్ చేశాను నా పని నేను. ఇంకా ఫస్ట్ ఆ మొక్కలకు కూడా త్రీ ఫోర్ డేస్ అయింది, మొక్కలకు కూడా నీళ్లు పొయ్యలేదు. దానికి గార్డెన్ అంటే చాలా ఇష్టం. ఇంకా అక్కడ నా పని నేను చేసుకుంటూ మధ్యలో చిన్న చిన్న వీడియో తీస్తున్నాను అనమాట. ఈ డైనింగ్ టేబుల్ మొత్తం గ్రీన్గా అయిపోయింది, చాలా వర్స్ట్గా తయారైంది. ఇంకొకరికి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు హెల్ప్ చేసుకుంటున్నారనమాట. నేను నా పని చేసుకుంటున్నాను. ఫస్ట్ ఉన్న ఆ గ్రీన్ కలర్ పొడి అంతా ఎత్తేసాను, డస్ట్బిన్లోకి ఎత్తేసేసి. యాక్చువల్లీ కడగకూడదు అనుకున్నాను, కానీ మొక్కలకి నీళ్లు పట్టేటప్పుడు కింద పడుతుంది కదా, సో ఆ ప్లేస్ వరకు కడిగేద్దామని చెప్పేసేసి తుడుస్తున్నాను అనమాట. అంటే తుడుస్తున్నాను అనమాట కాదు, మీకు కనిపిస్తుంది నాకు తెలుసు. అన్న వన్నా ఉన్న మా పాప డైనింగ్ క్లీన్ చేసుకుంటున్నారు. అసలు మొత్తం గ్రీన్ కలరే, అసలు ఎక్కడ కాదు, మొత్తం దాని మీద ముగ్గులు కూడా వేసేసారనమాట, అంత గ్రీన్ కలర్ ఉంది. నేనేమంటున్నానంటే ఇల్లు నీట్గా పెట్టుకునే అలవాటు ఉంటే సరే, పనంతా అయిపోయిన తర్వాత ఫోర్ ఫైవ్ డేస్లో పనంతా అయిపోతుంది, అప్పుడు డీప్ క్లీన్ చేసుకోవచ్చు. కానీ మనసు ఊరుకోదు కదా అలా అంత చెత్తగా కనిపిస్తే. సో అలా క్లీన్ చేసుకుంటున్నాము. యాక్చువల్లీ మాకు ఈ అలవాటు బాగా ఇద్దరికి ఇంట్లో పని చేసుకునే అలవాటు. అది కుకింగ్ చూసుకుంటుంది, నేను క్లీనింగ్ చూసుకుంటా. నా నా జోలికి అది రాదు, దాని జోలికి నేను పోను. నా డ్యూటీ నాదే, దాని డ్యూటీ దాందే. అది ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు మా ఇద్దరికి. ఆ తడి బట్టేస్తుంది, తడి బట్టేస్తే వద్దా, యాక్చువల్లీ తడి బట్ట వేయకూడదు అనుకున్నాము, ఎందుకంటే అదంతా వాటర్లో ఇది అయిపోతుంది. కాకపోతే ఆ పొడి చాలా ఈజీగా వచ్చేసింది. సో అది తడిబట్ట వేస్తుంది అనమాట. నాది ఇంక ఇక్కడ అవ్వలేదు పని, ఎందుకంటే చాలా పెద్ద ప్రాసెస్ ఇది. అక్కడ అంతా బాల్కనీలో అంతా చే తీసి ఒక దగ్గర పెట్టేసి మొక్కలకి నీళ్లు పోసి ఇదంతా కడగాలి. సో ఆ తడిబట్టేస్తుంది, దాని వెనకతలే అన్నాను నేను. ఆ తడిబట్టేసిన తర్వాత ఇంకొకసారి చిమ్మేశాను, ఎందుకంటే పొడి ఏదైనా ఉంటుందని. అసలు నీట్గా పెట్టుకునే అలవాటు ఉండకూడదని నేను అనుకుంటున్నాను. నీట్గా పెట్టుకునే అలవాటు ఉంటే ఇదే ఉంటుంది జబ్బు, ఏది చేసుకోవాలి చేసుకోవాలని. ఇంకొక రోజు ఆగామంటే మళ్ళీ పని వాళ్ళు వస్తారు, మళ్ళీ వాళ్ళు చేస్తారు. వదిలేద్దాం అనుకున్నాం. ఇంతలోన అవంతి వాళ్ళ కొడుకు, మా ప మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు వచ్చి వాడు మర్చెంట్ నేవీకి ప్రిపేర్ అవుతున్నాడు, వాడికి ఎగ్జామ్ ఉంది, ఏదో డౌట్ వస్తే అన్న దగ్గరకు వచ్చి చెప్పుకుంటున్నాడు. మా అన్న ఆల్రౌండర్ అనమాట, కొడుక్కి ప్రాబ్లం క్లియర్ చేశాడు.